హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఆవకాయ పచ్చడి పక్కా కొలతలతో ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. అక్కడ నాన్న మీకు హాయ్ చెప్తున్నాడు. ముందుగా మామిడికాయలు శుభ్రంగా కడిగి తొడిమెలు తీసేసి కాయకి సొన అనేది లేకుండా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ నాన్న మామిడికాయలు శుభ్రంగా కడిగి తొడిమె అనేది లేకుండా కడిగేసి క్లాత్ మీద ఆరబెట్టాడు. అలా క్లాత్ మీద శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి, తడి అనేది అస్సలు ఉండకూడదు. నాన్న మామిడికాయలు కడిగి శుభ్రంగా ఆరబెడుతుంటే అమ్మేమో ఎల్లిపాయలు ఒలుస్తుందండి. ఎల్లిపాయలు కూడా సగమేమో పొట్టు ఉంచి ఎల్లిపాయలు కచ్చాపచ్చిగా దంచి వేసుకోవాలి. మిగతా సగం పూర్తిగా పొట్టు అనేది లేకుండా చేసుకోవాలండి. అలా అమ్మ చూపించేలా అలా చేసుకొని పెట్టుకోవాలి. అలా ఎల్లిపాయ గర్భం వేస్తేనే పచ్చడి చాలా బాగుంటుంది. ఆ ఎల్లిపాయ గర్భానికి కూడా ఉప్పు కారం పట్టి టేస్టు చాలా బాగుంటుందండి. ఆలోపు మెంతులు కూడా గోల్డెన్ కలర్ వచ్చిందాకా వేయించుకొని ఆరిన తర్వాత పొడి పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా మామిడికాయలు శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత కూడా మళ్ళీ శుభ్రంగా తుడుచుకోవాలి. కొంచెం కూడా తడి ఉండకూడదండి. తడి ఉంటే పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉండదండి. అందుకే మనం తడి లేకుండా చూసుకోవాలి. ఈ పచ్చడికి మేము తెల్ల గులాబీ మామిడికాయలు తీసుకున్నాం. ఈ తెల్ల గులాబీ పచ్చడికి చాలా బాగుంటాయి. ఇవి లోపల కండ ఎక్కువగా ఉంటుంది, పుల్లగా కూడా ఉంటాయండి. అందుకనే పచ్చడికి ఈ కాయలు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇక్కడ నాన్న వీడియోలో చూపిస్తున్నాడు కదా, అలా కట్ చేసుకోవాలండి. ముక్కలు కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోవాలి. పచ్చడి మనకి మాగిన తర్వాత అవి సైజు తగ్గుతాయి, అందుకనే కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోవాలి. అట్లయితేనే పచ్చడి చాలా బాగుంటుంది. ముక్కలు చూడండి, కండ ఎక్కువగా ఉంది. అలా కండ ఎక్కువగా ఉంటేనే పచ్చడి సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది ముక్క. ఇలా మామిడికాయలు ప్రతి సంవత్సరం నాన్న ఇలా కట్ చేస్తాడండి. ప్రతి సంవత్సరం తనే కట్ చేస్తాడు. అలా కత్తిపీట ఉంటుంది కదా, కత్తిపీటతో కట్ చేస్తాడు. అవి అలా నాన్న కట్ చేస్తుంటేనే నేను అమ్మ శుభ్రంగా తుడిచామండి. ముక్కలను కూడా మళ్ళీ శుభ్రంగా తుడుచుకోవాలి. పైన టెంకకి ఈనెలు ఉంటాయి, అవి తీసేసి రేకులాగా ఉంటాయండి. ఆ రేకు తీసేసి శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి ముక్కలు. అందుకని అమ్మ నేను ఇద్దరం కలిసి తుడుస్తున్నాము. నానేమో ముక్కలు కట్ చేస్తున్నాడు. నేను ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మామిడికాయ చట్నీ పెట్టుకొని వస్తానండి. అక్కడ అమ్మ వాళ్ళకి మాకు కలిపే పెడతాను. ఈ కాయలు అప్పటికప్పుడు తోట దగ్గరికి వెళ్ళి కోపించుకొని వచ్చిన కాయలండి. అలా అయితే ఇంకా బాగుంటాయి, ముక్క గట్టిగా ఉంటుంది. అందుకనే తోట దగ్గరికి వెళ్ళి అప్పటికప్పుడు కట్ చేయించుకొని వచ్చారు. ఆఫ్టర్నూన్ అయిందండి కట్ చేయించుకొని వచ్చేసరికి. మేము ఆఫ్టర్నూన్ కానుంచి ఇలా ముక్కలు కట్ చేయించుకొని పచ్చడి కలిపేసాము.
మీరు ఎంతమంది ఇలా పచ్చడి కలుపుతారో కామెంట్ చేయండి. మనం బయట కొనుక్కునే పచ్చళ్ళ కన్నా మనం మన సొంతంగా ఇలా పచ్చడి కలుపుకుంటేనే ఆ టేస్ట్ వేరేలాగా ఉంటుంది. మనం ఆయిల్ సరిపోను వేసుకుంటాము, కారం ఉప్పు అన్నీ సరిపోను వేసుకుంటాము. బయట అది కారం ఉప్పు ఎక్కువ ఉంటుందో ఆయిల్ ఎక్కువ ఉంటుందో కూడా తెలియదు కదండి. అందుకే మన సొంతంగానే పచ్చడి కలుపుకుంటే బాగుంటుంది. ఇలా శుభ్రంగా తుడిచి ఇలా ఒక గిన్నెలో వేసుకుంటున్నాము. అలా శుభ్రంగా తుడవాలండి, ముక్కకి ఏమీ ఉండకూడదు, నీట్గా ఉండాలి ముక్క. ఇక్కడ అమ్మ అలా కూర్చుందేంది అని అనుకోకాకండి, కొంచెం మోకాలు నొప్పులు ఉన్నాయి, అందుకనే ఎక్కువసేపు కూర్చోలేకపోయింది. నేను తుడుస్తాలే అన్నా కూడా వినకుండా వచ్చి అలా కూర్చొని తుడుస్తుందండి అమ్మ. ఇలా మొత్తం అన్నీ కట్ చేయటం అయిపోయాక తుడవటం కూడా తుడిచిన తర్వాత ఒక క్లాత్ వేసి క్లాత్ మీద అవి పోసి ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాలికి. అలా మేము ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నామండి. ఫ్యాన్ గాలికి ఆరిన తర్వాతే మనం ముక్కల్ని కొలుచుకోవాలి. అలా కొలిచి కారం ఉప్పు అన్నీ సెట్ అయ్యేటట్టు పెట్టుకుంటేనే పచ్చడి బాగుంటుంది. అందుకనే మేము కొలిచామండి. అది ఒకప్పుడు మానికండి. ఇప్పుడు ఈ మానికలు ఇలాంటివి ఏమీ కనపడట్లేదు కదా. అప్పుడు ఒకప్పుడు మేము చిన్నపిల్లలు అప్పుడు మానికండి అది. అలా నేను మానికతో కొలిచాను. మానిక, తవ్వ ఇలాంటివి ఉంటాయి కదండి, అలా మానికతోనే కొలిచాను. కొలిచి కారం ఉప్పు కూడా అట్లా సోల డబ్బా, తవ్వ ఇలాంటి వాటితోనే కొలిసి మరీ పచ్చడి కలిపాను. ఇలా మానికతో కొలిసి అమ్మ వాళ్ళకి మాకు 7 మానికలు అయ్యాయండి ముక్కలు. 7 మానికలకి కరెక్ట్గా కారం కూడా కొలిసి పచ్చడి కలిపాము. ఎలా కలిపామో చూడండి. నేను ఇలా మానికతో ముక్కలు కొలుస్తుంటే అమ్మేమో రోట్లో కారం ఎల్లిపాయలు దంచిందండి. మిక్సీ పట్టడం ఎందుకులే అని చెప్పేసి రోట్లోనే ఎల్లిపాయలు దంచిందండి. ఎల్లిపాయలు ఉత్త ఎల్లిపాయలు దంచడం ఎందుకని కొంచెం కారం కూడా వేసి దంచిందండి. అట్లా రోట్లో కచ్చాపచ్చిగా దంచి వేసుకుంటే వాసన ఇంకా బాగుంటుంది మామిడికాయ చట్నీ. అందుకనే రోట్లో దంచింది. మిక్సీ అయితే మెత్తగా అయిపోతుందని చెప్పేసి రోట్లో దంచిందండి. దీనికి కూడా కరెక్ట్ కొలత కారం వేసే దంచింది, తెలియాలి కదా అందుకని. ఇప్పటి రోజుల్లో అయితే రోట్లో దంచుకోవటాలు ఏమీ లేవు. మిక్సీ బర్రను మిక్సీ తిప్పటం, మిక్సీ తిప్పింది దాంట్లో వేయడం, మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది అదైతే. ఇట్లా రోట్లో దంచింది అయితే కచ్చాపచ్చిగా ఉంటుంది. అందుకని అప్పటోళ్ళకి ఇప్పటోళ్ళకి ఓపిక అనేది తేడా ఉంటుంది కదా. అమ్మ ఇలా దంచుతూ ఉంది. పూల చెట్లు చూడండి ఎలా వేసిందో, చాలా రకాలు ఉన్నాయండి పూల చెట్లు. అట్లానే కోళ్ళను కూడా పెంచుతుంది. కోళ్ళు కూడా చాలా ఉన్నాయి. ఓపిక చాలా ఎక్కువ అండి. ఇలా రోట్లో వెల్లుల్లి దంచుతుంటే ఇక్కడ చూడండి కోడిపిల్ల ఎలా వస్తుందో అమ్మ దగ్గరికి. అమ్మ కోళ్ళని సాదుతుంది కదా, అందులో ఒక పిల్ల ఇది. దీన్ని కర్రతోనో రాయితోనో ఎవరో కొట్టారంటండి. అందుకని అది అమ్మ దగ్గరే దగ్గరే తిరుగుతూ ఉంది. దెబ్బ బాగా తగిలింది. అది ఎటు నడవలేక అమ్మ చుట్టూనే తిరుగుతూ ఉంది. నోరున్న మనుషులై ఉండి నోరు లేని ఇలా మూగజీవాల మీద కర్రలు రాళ్ళను విసిరి మరీ ప్రాణాలు తీస్తున్నారు కదా, అది ఎంత పాపమో వాళ్ళకి తెలియట్లేదండి. కానీ నడవలేక మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది. ఎక్కడ వదిలిపెట్టినా అమ్మ దగ్గరికే వస్తుంది. బాగా అలవాటు అయిందండి అమ్మ దగ్గర.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
ఇలా పూర్తిగా ఎల్లిపాయలు కారం దంచుకున్న తర్వాత మామిడికాయ చట్నీ కలుపుకోవాలి. ఇప్పుడు నేను 8 కేజీలకి కలుపుతున్నానండి. 8 కేజీలకి 2 కేజీలు కారం పోస్తున్నాను. 2 కేజీల కారం కొలిసి పోసుకున్న తర్వాత ఆ తర్వాత ఉప్పు పోసుకోవాలండి. ఉప్పు కేజీన్నర పోసుకోవాలి. 2 కేజీల కారానికి ఉప్పు కేజీన్నర సరిపోతుంది. మేము అన్నపూర్ణ ఉప్పు తీసుకున్నాము. అదే పచ్చళ్ళ ఉప్పు అయితే సమానంగా వేసుకోవాలి. అన్నపూర్ణ ఉప్పు కాబట్టి మేము 2 కేజీల కారానికి కేజీన్నర ఉప్పు తీసుకున్నాము. ఇగో ఎల్లిపాయలు 3 డబ్బాలు పోసాను కదండి, కేజీన్నర. ఇంకొక డబ్బా మాత్రం అర కేజీ ఎల్లిపాయలు తీసి వేసుకుంటున్నాను. అంటే ఎల్లిపాయలతో దంచాం కదా కారం మనం, అది ఒక డబ్బా సుమారు కొలిసి మరీ దంచుకున్నాము, అది వేస్తున్నాను. ఉప్పు కూడా ఇప్పుడు కేజీన్నర చెప్పాను కదా, కేజీన్నర పోసుకోవాలి ఉప్పు. ఇలా అయితేనే కరెక్ట్ కొలతలండి. 8 కేజీలకి 2 కేజీల కారము, కేజీన్నర ఉప్పు సరిపోతుందండి కొలత ప్రకారం. మేమైతే ఆవు పిండి వేయమండి, తెలంగాణ స్టైల్ కదా ఇది. తెలంగాణ వాళ్ళు ఆవు పిండి వేసుకోరు, ఎక్కువ ఆంధ్ర వాళ్ళే వేస్తారు. ఆవపిండి మేమైతే తినమండి, అది వేడని చెప్పేసి. అందుకనే ఎక్కువ కారమే పోస్తాము. ఎల్లిపాయలని మనము ఎక్కువ లావుగా ఉన్న గర్భాలు తెచ్చుకోవాలండి. లావుగా ఉన్న గర్భాలు అయితే మనకి కచ్చాపచ్చగా పట్టకుండా మనం పై పొట్టు తీసి దాంట్లో వేసుకున్నామంటే మామిడికాయ ముక్కతో పాటు అది కూడా సమానంగా పులుపు ఉప్పు కారం బట్టి బాగుంటుంది. అందుకనే మేము లావుగా ఉన్న గర్భాలు చూసి తీసుకొచ్చాము. ఒక అర కేజీ వెల్లుల్లి పట్టాయండి. ఆ అర కేజీ వెల్లుల్లి వేసాము. చాలా బాగుంటుంది వెల్లుల్లి ఎక్కువ ఉంటేనే. మనం మెంతుపిండి వేసుకోవాలి. మెంతుపిండి కూడా 100 గ్రాములు మెంతులు వేయించి పొడి పట్టి పెట్టుకున్నాను. 100 గ్రాములు అయితే సరిపోతుంది మెంతుపిండి, ఎక్కువ వేయకూడదు. పసుపు కూడా సరిపోను కొంచెం చూసుకొని వేసుకోవాలి. పసుపు కూడా ఎక్కువ వేస్తే నలుపు వస్తుందండి చట్నీ. ఇలా మొత్తం అన్నిటినీ సమానంగా కలుపుకోవాలి. మొత్తం కలిసిన దాకా కలుపుకోవాలి. మనం వేసిన కారం, ఉప్పు, ఎల్లిపాయలు, మెంతుపిండి, పసుపు సమానంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఒక గిన్నెలో ఆయిల్ తీసుకోవాలండి. నేను కేజీ ప్యాకెట్కి సగం ప్యాకెట్ తీసుకున్నాను, అర కేజీ. దాంట్లో కొంచెం అంతా పసుపు వేసుకున్నాను, ఒక స్పూను పసుపు వేసుకొని ఆయిల్ మొత్తం పట్టించాను. పట్టించిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు దాంట్లో వేసుకోవాలి.
దాంట్లో వేసుకొని దీంట్లో బకెట్లో పెట్టాలి కాబట్టి నేను ఆ బకెట్లో అడుగున ఆయిల్ వేసాను. ఆయిల్ వేస్తే మనకి అడుగున మంచిగా ఉంటుందని చెప్పేసి ఆయిల్ వేసానండి. ఇట్లా మామిడికాయ ముక్కలు తీసి కారంలో వేసుకొని అప్పుడు మనం ఆ కారంలో వేసి మొత్తం కలిపేసిన తర్వాత దాన్ని మనం బకెట్లో పెట్టుకోవాలి. మనం ఫస్ట్ కలిపి పెట్టిన కారం అండి అది, అన్నీ కలిపి పెట్టిన కారం అది. అలా ఆయిల్లో వేసి ఆయిల్లో నుంచి ఆయిల్ పట్టించిన తర్వాత కారంలో వేసి కారం బాగా పూర్తిగా పట్టించిన తర్వాత అప్పుడు మనం వీటి పక్కన దాంట్లో పెట్టుకోవాలి. మనం బకెట్లో పెట్టుకుంటామో లేకపోతే ఏదైనా గిన్నెలో పెట్టుకుంటామో దేంట్లో పెట్టుకుంటామో దాంట్లో పెట్టుకోవాలండి. అలా పూర్తిగా పట్టిన తర్వాత పెట్టుకోవాలి. ఇలా చేస్తేనే చట్నీ సంవత్సరం మొత్తం మంచిగా ఉంటుందండి. ముక్క గట్టిగా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది. ఆఫ్టర్నూన్ కదా ముక్కలు కట్ చేసింది. కట్ చేసిన తర్వాత ఆరేసరికి సాయంత్రం అయిందండి. సాయంత్రం టైంలో కోళ్ళు చూడండి ఎలా ఇంట్లోకి వచ్చి అక్కడ నిలబడి చూస్తూ ఉన్నాయో. ఇట్లా మొత్తం కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మధ్యలో మనం లేయర్ లేయర్గా ఈ కారంని వేసుకుంటూ ఉండాలి. లేయర్ లేయర్గా వేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అలా ముక్కలన్నీ అలా కలిపి పెట్టుకోవాలండి. కల్లుప్పుతో పెట్టుకునే వాళ్ళు కల్లుప్పుతో కూడా ఇలానే పెట్టుకోవచ్చు. మనం మెత్తటి ఉప్పు వేసిన బదులు కల్లుప్పు వేసి ఆ స్థానంలో కల్లుప్పుతో కూడా పెట్టుకోవచ్చు. నేను అక్కడ కలిపేసిన తర్వాత ఇంటికి ఇక్కడ విజయవాడ తీసుకొచ్చుకోవడానికి అలా బకెట్లో పెట్టుకున్నానండి. నేనైతే బకెట్లో పెట్టుకోకుండా ఒక గిన్నెలో అయినా కలుపుకోవచ్చు. నాకైతే కన్విడెంట్గా ఉంటుందని చెప్పేసి నేను అలా బకెట్లో పెట్టుకొని వచ్చాను. 4 మానికలు పచ్చడి అండి అది. 4 మానికలు అంటే 8 కేజీలు. 8 కేజీలకి మనము 2 కేజీలు కారము, కేజీన్నర ఉప్పు, 100 గ్రాములు మెంతుపిండి వేసామండి. వెల్లుల్లి మాత్రం అర కేజీ వేసుకోవాలండి. వెల్లుల్లి అర కేజీ వేసుకుంటేనే బాగుంటుంది. సగం కచ్చా పచ్చగా దంచాలి, మిగతా సగం పొట్టు తీసి ఈనెలాగా అట్టే పెట్టుకోవాలండి. అలా కలిపి మూతలు పెట్టిన తర్వాత తెల్లారి మరుసటి రోజు ఇలా ఉంటుందండి. ముందు రోజు నేను కేజీ నూనె పోసాను. 4 మానికలు 8 కేజీలకి నేను కేజీ నూనె పోసాను. తెల్లారి ఇలా ఉంది. తర్వాత మళ్ళీ తెల్లారి నేను ఇంకో కేజీ ప్యాకెట్ పోసానండి ఆయిల్ మాత్రం. ఇలా మొత్తం నాకు 2 కేజీల ఆయిల్ ప్యాకెట్ పట్టిందండి. 8 కేజీలకి 2 కేజీల ఆయిల్ ప్యాకెట్ పట్టింది. అంటే మామిడికాయలను బట్టి కూడా ఉంటుంది. ఒక్కొక్క మామిడికాయలకు తక్కువ పట్టింది, ఒక్కొక్క మామిడికాయలకి ఎక్కువ పట్టిద్దండి ఆయిలు. ఇలా నెక్స్ట్ డే ఇలా కలిపి ఆయిల్ పోసి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ కలుపుకోవాలండి. సాల్ట్ మొత్తం కరిగిందాక ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. అలా అయితేనే మనకి ముక్క గట్టిగా చెదరకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇట్లా పెట్టుకుంటే మామిడికాయ చట్నీ. సంవత్సరం మొత్తం కలరు చేంజ్ అవ్వదు, పచ్చడి ముక్క గట్టిగా ఉండి బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. బాయ్ బాయ్ అండి.